ఇంతకుముందు వీడియోలో రామలక్ష్మణులు నిద్ర లేచి మళ్ళీ Vishwamitra Maharshi ఆయన వెంట తీసుకుని వెళ్తాడు. అలా వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక పెద్ద ఆశ్రమం కనబడుతుంది. అక్కడ అందరూ మహర్షులే ఉంటారు. రాముడు విశ్వామిత్రుడిని అడుగుతాడు, స్వామి ఈ ప్రదేశం ఏంటి, ఇక్కడ ఇంతమంది మహర్షులు ఎందుకున్నారు అని అడుగుతాడు. అప్పుడు విశ్వామిత్రుడు చెప్తాడు, పూర్వకాలంలో మహాశివుడు ఇక్కడ తపస్సు చేశాడు. ఆయన తపస్సు చేసిన కాలంలో కొంతమంది మహర్షులు ఆయనను సేవించుకోవడానికి ఇక్కడ ఒక ఆశ్రమాన్ని నిర్మించి ఇక్కడే ఉండేవాళ్ళు. అప్పుడు మన్మధుడు ఆయన మీద బాణం వేశాడు. ఆ బాణానికి కోపోద్రిక్తుడైన శివుడు మూడో కంటిని తెరిచి మన్మధుణ్ణి భస్మం చేశాడు. మన్మధుని అంగాలన్నీ కింద పడిపోవడం వల్ల ఈ ప్రదేశాన్ని అంగదేశం అని అంటారు. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళంతా మహాపురుషులు, నమస్కారం చేసుకో అని చెప్తారు. రాముడు నమస్కరించి ముందుకు సాగుతూ పోతారు. పోతూ పోతూ ఉంటే గంగానది అడ్డొస్తుంది. ఆ నదిని దాటడానికి ఒక పడవ ఎక్కుతారు. ఆ పడవలు ఎక్కి మధ్యలోకి పోయిన తర్వాత ఒక పెద్ద శబ్దం వస్తుంది. రాముడు మళ్ళీ అడుగుతాడు, స్వామి ఇక్కడ ఇంత పెద్ద శబ్దం ఎందుకు వస్తుంది, దీనికి కారణం ఏంటి అని అడుగుతాడు. విశ్వామిత్రుడు, పూర్వకాలంలో కైలాస పర్వతంలో బ్రహ్మదేవుడి మనస్సు నుండి ఒక సరోవరం పుట్టింది. ఆ సరోవరం పేరే మానస సరోవరం. ఆ సరోవరం నుండి పుట్టిన నదే సరయూ నది. ఈ సరయూ నది అయోధ్య చుట్టూ తిరుగుతూ ఈ గంగా నదిలో ఇక్కడ కలుస్తుంది. ఈ గంగా నదిలో సరయూ నది కలవడం వల్ల రెండు పవిత్ర నదులు కలుసుకున్న ప్రదేశం కాబట్టి ఇంత పెద్ద శబ్దం వస్తుంది అని చెప్తాడు. రాముడు ఆ ప్రదేశానికి నమస్కారం చేసుకొని మళ్ళీ ముందుకు సాగుతారు. గంగా నదిని దాటిన తర్వాత ఒక అడవిలోకి ప్రవేశిస్తారు. ఆ అడవి అంతా చీకటిగా ఉంటుంది, అన్ని దుశ్శకునాలు కనబడతాయి, ఒక్క మనిషి కూడా కనబడడు. రామునికి అనుమానం వచ్చి, ఏంటి స్వామి ఇక్కడ ఒక్క మనిషి కూడా లేడు, చూడడానికి చాలా భయంకరంగా ఉంది, ఈ ప్రదేశం ఏంటి, ఈ ప్రదేశం ఇలా ఎందుకుంది అని అడుగుతాడు. అప్పుడు Vishwamitra Maharshi మళ్ళీ చెప్తాడు, పూర్వకాలంలో ఉత్రాసురుడు అనే రాక్షసుని ఇంద్రుడు సంహరించాడు. ఆ ఉత్రాసురుడు బ్రాహ్మణుడు. రాక్షసుడైనా సరే ఒక బ్రాహ్మణుణ్ణి చంపడం వల్ల ఇంద్రునికి బ్రహ్మహత్యా పాతకం అంటుకున్నది. అందులో భాగంగా ఇంద్రునికి రెండు పాపాలు అంటుకున్నాయి. ఒకటి మలదము, రెండు కరుషం. మలదము అంటే శరీరం మొత్తం విపరీతమైన మలం పుట్టడం ప్రారంభమైంది. కరుషము అంటే ఆకలి. అసలు అమృతం తాగిన తర్వాత ఎవ్వరికీ ఆకలి అంటూ ఉండదు. అలాంటి అమృతం తాగిన దేవతలకు రాజైన ఇంద్రుడికే విపరీతమైన ఆకలి వేయడం మొదలుపెట్టింది. ఎందుకంటే బ్రహ్మహత్యా పాతకం. దాన్ని ఎలా తొలగించుకోవాలో అర్థం కాని ఇంద్రుడు ఒకరోజు ఈ ప్రదేశానికి వచ్చి చాలామంది మహర్షుల చేత మంత్రయుక్తమైన గంగాజలంలో స్నానం చేస్తాడు.
అలా స్నానం చేసిన తర్వాత మలదము, కరుషము అనే రెండు పాపాలు ఇక్కడ పడిపోయినాయి. ఆ రెండు పాపాలు ఇక్కడ పడిపోయిన తర్వాత రెండు పట్టణాలు ఏర్పడినాయి. అవే మలదము, కరుషము. ఈ రెండు పట్టణాలు ఇంద్రుని పాపాన్ని స్వీకరించాయి కాబట్టి ఇంద్రుడు సంతోషపడి ఈ రెండు పట్టణాలకి ఒక వరాన్ని ఇచ్చాడు. ఈ రెండు పట్టణాలు కూడా ఎప్పుడూ కరువు కాటకాలు లేకుండా ఎప్పుడూ సంతోషంగా జనాలతో ఉంటుంది అని ఆశీర్వదించాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత తాటకి అనే ఒక రాక్షసి ఈ నగరం మీద పడి మనుషుల్ని పీక్కు తినడం మొదలుపెట్టింది. దాని భయంతో ఈ రెండు పట్టణాల్లో కూడా ఒక్క మనిషి కూడా లేకుండా ఇక్కడ నుండి పారిపోయారు అని చెప్తాడు. రామునికి అనుమానం వచ్చి అసలు ఈ తాటకి ఎవరు, అది ఈ పట్టణం మీద పడి ఎందుకు మనుషుల్ని పీక్కొని తిన్నది అని అడుగుతాడు. విశ్వామిత్రుడు మళ్ళీ చెప్పడం మొదలుపెట్టి, పూర్వకాలంలో సుకేతుడు అనే ఒక యక్షుడు ఉండేవాడు. ఆ యక్షుడు బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ఒక వరం అడుగుతాడు. స్వామి, నాకు ఒక పుత్రుణ్ణి ప్రసాదించు అని అడుగుతాడు. బ్రహ్మదేవుడు ఎందుకో గాని పుత్రుణ్ణి కాదు కానీ నీకు వెయ్యి ఏనుగుల బలం ఉండే ఒక కుమార్తెను ప్రసాదిస్తా అని అంటాడు. అలాగే స్వామి అనగానే కొన్ని రోజులకి సుకేతుడికి వెయ్యి ఏనుగుల బలం ఉండే ఒక కుమార్తె పుడుతుంది. ఆ కుమార్తె పెరిగి పెద్దదైన తర్వాత సుందుడు అనే ఇంకో యక్షునికి ఇచ్చి వివాహం చేస్తాడు. వాళ్ళిద్దరికి మారీచుడు అనే ఇంకొకడు పుడతాడు. సుందుడు అనే యక్షుడు ఒకరోజు అగస్త్య మహర్షి నడుచుకుంటూ పోతుంటే ఆ అగస్త్య మహర్షిని ఎగతాళి చేస్తాడు. ఎందుకంటే అగస్త్య మహర్షి చూడడానికి పొట్టిగా ఉంటాడు. పొట్టిగా ఉన్నాడని ఎగతాళి చేస్తాడు. అగస్త్య మహర్షి కోపం వచ్చి నువ్వు వెంటనే మరణించుగాక అని ఒక్క మాటతోనే ఆ సుందుడిని చంపేస్తాడు. అది చూసిన అతని భార్య తాటకి, నా దగ్గర వెయ్యి ఏనుగుల బలం ఉన్నది, నా దగ్గర నా కొడుకున్నాడు అనే గర్వంతోని అగస్త్య మహర్షి మీదికి చంపేద్దామని వస్తుంది. అగస్త్య మహర్షి ఆ తాటకిని వాళ్ళ కొడుకుని ఇద్దరినీ కూడా మీరు వెంటనే వికృత రూపాలతో రాక్షసులుగా మారిపోండి, నా మీద పడి నన్ను పీక్కొని తిందామని ప్రయత్నం చేశారు కాబట్టి ఇక్కడే ఉండి జనాల మీద పడి పీక్కు తింటూ రాక్షసులుగా మారిపోండి అని శాపం పెడతాడు. అప్పటి నుండి ఆ తాటకి ఆమె కొడుకు మారీచుడు ఇద్దరు కూడా రాక్షసుల్లా మారి కనిపించిన వాళ్ళని పీక్కొని తినుకుంటూ ఇక్కడే ఉన్నారు. ఆమె కుమారుడైన ఈ మారీచుడే నా యజ్ఞాన్ని కూడా నాశనం చేస్తున్నాడు అని చెప్తాడు. దాని తర్వాత రామ, ఆ తాటకి ఒక ఆడదని ఆలోచించకు, ఒకవేళ అది ఎదురుగా వస్తే వెంటనే దాన్ని చంపేయి. ఎందుకంటే ధర్మానికి హాని కలిగించే ఎవరైనా, అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే, ఒక రాజైన వాడు, రాజవంశానికి చెందినవాడు ఆ ధర్మానికి హాని కలిగించే వాళ్ళని సంహరించి ధర్మాన్ని కాపాడాలి అని చెప్తాడు. రాముడు, స్వామి, మా తండ్రి గారు నేను వచ్చేటప్పుడు విశ్వామిత్రుల వారు ఏది చెబితే అది చెయ్యి అని అన్నారు. ఇప్పుడు మీరు చెప్పారు. మీరిద్దరూ చెప్పిన తర్వాత ఏది ధర్మం ఏది అధర్మం అని నేను నా మెదడుతోనే ఆలోచించను. మీరిద్దరు చెప్పారంటే అది ధర్మమే, కాబట్టి నేను తాటకిని చంపేస్తాను అని అంటాడు. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడే తాటకి వచ్చి వీళ్ళ మీద అటాక్ చేస్తుంది.
రాముడు ముందుగా ఒక బాణం వేసి దాని కాళ్ళు చేతులు నరికేస్తాడు. ఓ ఏమో ఆ కాళ్ళు చేతులు పోయిన తర్వాత ఆ తాటకి మారి మంచిదవుతుందేమో అని ఆలోచిస్తాడు. ఒక అవకాశం ఇస్తాడు. తాటకి మారదు. వీళ్ళ మీద పడి నోటితో మింగేద్దాం చంపేద్దామని మీద పడుతుంది. లక్ష్మణుడు ఒక బాణం వేసి దాని ముక్కు చెవులు కోసేస్తాడు. అయినా మారకుండా నోట్లో వేసుకుందామని ముందుకు వస్తుంటుంది. వెంటనే రాముడు ఒక బాణం వేసి ఆ తాటకిని చంపేస్తాడు.